నొప్పి మాయం సర్జరీ దూరం ఆపరేషన్ లేకుండా మోకాళ్ళ నొప్పులకు ఆధునిక చికిత్స ప్రాణ పెయిన్ క్లినిక్ ఈ ఫోటోలో మీరు డ్రెస్ వేసుకుని పంజాబీ డ్రెస్ ఆ పైన కూడా అసలు టోపీ పెట్టుకుని మహా రొమాంటిక్ ఫోటోగ్రఫీ అది అది మా సినిమా రాధేశ్యామ్కి అక్కడ జరిగిందండి యూరోప్ లో జరిగింది అవును ఎక్కువ షూటింగ్ రాధేశ్యామ్ చూశాను థియేటర్కి వెళ్ళి చూశాను చూసాను ప్రభాస్ గారు సినిమా ఎలా మిస్ అవుతాము అక్కడికి నేను కృష్ణరాజు గారు వెళ్తే బాబుకి అంతా అలా ఇష్టం అండి ఆయన అక్కడ మాకు వాళ్ళ పెద్దనాన్న గారికి ఆ ఫోటోషూట్ అది చేపించారు అనమాట చాలా చాలా క్యూట్ ఫోటోగ్రాఫర్ ఏ రోజు కూడా కృష్ణరాజు గారు అంత చెట్టంత మనిషి నిజంగానే కొండంత అండ ఆయన ఆయన చూడడానికి అలా టీవీగా అలా ఉంటారు ఆయన వైఖరిలో కూడా ఒక పెద్దరికం కనిపిస్తుంది ఎప్పుడు ఆయన బాధపడిన సందర్భాలు ఉండుంటా సున్నిత సున్నితత్వం కూడా కనిపిస్తుంది సున్నితత్వం కూడా ఉంటుంది ఎప్పుడైనా రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఆయన కష్టం బాధపడిన సందర్భం ఉంటుంది శ్యామల గారు చాలా ఉన్న అదే ఉండేగానే దాన్ని ఆయన సమర్థవంతంగా సమర్థించే సమర్థించుకుండేవారు అనమాట ఆయనకి ఆయన బాధపడే సందర్భాలు ఎక్కువగా తలుచుకొని అంటే వాళ్ళ ఫాదర్ అంటే మదరు ఫాదరు అంటే విపరీతమైన ప్రేమ అండి అంటే వాళ్ళు నేను వచ్చేసరికి వారు ఉన్నారు వాళ్ళిద్దరిని చిన్నపిల్లలు చూసినట్టు చూసేవారు అన్నమాట ఏజ్ వచ్చాక పెద్దవారు చిన్నపిల్లలతో సమానం అని చెప్పేవారు వాళ్ళు ఏమైనా అన్నా కూడా మనం అనకూడదు చిన్నపిల్లలు ఎలాగైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు అలాగే ఉంటారు అని ఆ ఫాదరు పోయినప్పుడు ఆయన పడే బాధ నేను జీవితంలో ఎప్పుడు చూడలేదు ఆయన ఇప్పుడే ఫస్ట్ టైం ఎంపీ అయ్యారు ఆయన అయ్యాక వాళ్ళ ఫాదరు చనిపోవడం జరిగింది అప్పుడు చాలా అసలు చాలా టైం పట్టింది ఆయనకి తర్వాత మదరు ఫాదరు ఎంత ఇష్టమో వారి బ్రదర్ అన్న అంతే ప్రేమ అండి సునరాజు గారు సార్ ఫాదర్ అప్పుడు అయితే అండి అసలు అసలు ఎవరికీ తెలియదు రూమ్లో ఎలా తెలియగానే అలా పేరు అనమాట మనిషి ఆ రూమ్లో పిల్లలు అందరం దగ్గర ఉండి నేను సముదాయించి మీరు ఎలా అయితే బాబాల్ని మీరు వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మీరే అండదండలు కదా అవన్నీ చెప్తే అప్పుడు ఒక అంత కొంత పోయాక అప్పుడు తెచ్చుకొని స్టామినా అవును కరెక్ట్ అది ఆ పిల్లల్ని చూడాలి కదా అని తర్వాత ఉన్నవన్నీ ఆయనకి అసలు ఏదైనా నథింగ్ కష్టం అండి అంతే కదా ఇండస్ట్రీలో సినిమా పరిశ్రమలో ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు కృష్ణరాజు గారికి కృష్ణ గారు అంటే చాలా ఇష్టం వాడిద్దరు కాంబినేషన్ అసలు అసలు ఎంత ఇష్టం అంటే కోవిడ్ టైంలో కూడా ఇంట్లో ఇద్దరు ఫోన్ చేసుకుండేవారు ఏం కృష్ణ నీకేం కావాలి మంచిగా చేపల పులుసు అవన్నీ పంపించినా అని అంటే అవన్నీ పంపించు కృష్ణరాజు నువ్వు కూడా రావాలి మా ఇంటికి భోజనం అని ఆయన ఫోన్ చేయటం చాలా ఇదిగా మాట్లాడుకునేవారు విజయ నిర్మల్ గారు చాలా ఇష్టం అండి కృష్ణ గారు అంటే తర్వాత శోభన్ బాబు గారు అంటే చాలా అప్పుడొక్కరండి శోభన్ బాబు గారు పోయారు అని కృష్ణరాజు గారు ఢిల్లీ అక్కడికో వెళ్ళి వస్తున్నారు ఎయిర్పోర్ట్లో తెలిసింది ఆయనకి నేను అప్పుడు ఆ రోజు వెళ్ళలేదు నేను ఇంటి దగ్గర ఉన్నాను అక్కడ అందరూ పరిగెట్టి కృష్ణరాజు గారు వస్తున్నారని తెలిసి ఇలా శోభన్ బాబు గారు ఇలా అంటే ఇంక అంతే అండి ఆయన ఇంకా షాక్ వెళ్ళిపోయారు అంటే ఎవరు ఊహించిన ఇది కదా శోభన్ బాబు గారు అప్పుడు ఒకరు చాలా చాలా ఇష్టం శోభన్ బాబు గారు అంటే ఎవ్రీ ఇయర్ జనవరి ఇరవై కృష్ణరాజు గారు బర్త్డే అప్పుడు శోభన్ బాబు గారు బర్త్డే కూడా సంథింగ్ అదే టైము జనవరిలోనే ఆయనకు బాగా గుర్తు జనవరు ఫోర్టీన్తో ఫిఫ్టీన్త్ ఏదో ఆ టైంలో ఫోన్ చేసేవారు కంపల్సరీగా కృష్ణరాజు గారు ఒకసారి నాకు కూడా ఇచ్చారు సౌన్ బాబు గారితో సమ్మ వాడితో మాట్లాడి ఇద్దరు వరేవారు అనుకునేవారు సౌన్ బాబు గారు అమ్మ వాడికి పిల్లలంటే చాలా పిచ్చమ్మ అంటున్నారు నాతో కృష్ణరాజు గారు పిల్లలంటే చాలా ఇష్టం అని అలా అంతా బాగా అంతా తర్వాత మురళీమోహన్ అంటే చాలా ఇష్టం అందరూ ఆ తరంలో ఒక ఆత్మీయత ఒక కలుపుకోలుతనం ఉండేది కదండి అలా అండి అసలు ఇప్పుడు తర్వాత తరంలో కొంచెం మారిపోయాయి మళ్ళీ చాలా ఫ్రెండ్స్ ఎవరు లేరు అందరూ గిరిగేసుకుని లోపలోపలే లోపలే ఉంటున్నారు నిజమే కదా నేను అన్న ఎక్కువ కలిసేవారు ఏదో ఒక ఫంక్షన్ ఉండేది ఆ ఫంక్షన్ పిలిస్తే కంపల్సరిగా అటెండ్ అయ్యేవారు ఆ ఇది ఉండేది అది ఇప్పుడు చాలా తగ్గిందండి లేదు అది అలా ఉంటే బాగుంది అని అనిపిస్తుంది నాకు అప్పట్లాగే ఉండాలి ఇప్పుడు తరం వారు అంతా కూడా ఉంటే బాగుండు అనేసి మరి అంత అంతగాడు సార్ కృష్ణరాజు గారు మంచి అందమైన నటీమణులతో నటించినప్పుడు నీకు భారీగా ఇష్ట పుట్టిందా ఎప్పుడైనా ఎప్పుడు లేదు అంటే కృష్ణరాజు గారి సంగతి నాకు తెలుసు కదా ఆయన ఎట్లాంటి మనిషి ఏంటో అని నేను కూడా అందరిలాగా ఎంజాయ్ చేసి చూసేదాన్ని రాధిక్ గారు వీళ్ళందరూ నవ్వేవారు కూడా బాగా వాళ్ళు మన ఇంటికి వచ్చేవారు జయప్రద గారు జయసుద్ గారు కృష్ణరాజు గారు గురించి చెప్తా ఉంటే నేను ఎంతో ఆనందం అమ్మ షూటింగ్కి వచ్చినా కూడా సార్ ఎంత గొప్పతనం అంటే లాస్ట్ వరకు నిల్చొని మేమందరం ఎక్కి షూటింగ్లో ఆడపిల్లలు ఎవరు వెళ్ళే వరకు కూడా ఆయన వెళ్ళేవరకు కాదు షూటింగ్లో అంత రెస్పెక్ట్గా చూసేవారు మమ్మల్ని అని సో అంత గొప్ప వ్యక్తి కృష్ణ ఇప్పుడు భక్త కన్నప్ప మళ్ళీ తీద్దామని పూనుకుంటున్నారు మీకు ఏమనిపిస్తుంది శ్యామలాదేవి గారు అంటే చర్చ వచ్చింది కదా ఇండస్ట్రీలో మనకి అంటే భక్త కన్నప్ప అంటే ఇంక అందరూ అన్నట్టే ఈ రోజుకి నిన్ను కూడా మేము కోయంబత్తూరు వెళ్తే ఈశా లైఫ్లోకి వెళ్ళాక మా ఫ్రెండ్ వాళ్ళు హస్బెండ్ ఆయన అంటున్నారు అమ్మ నాకు ఆదియోగం చూస్తే అందులో కృష్ణరాజు గారు భక్త కన్నొప్పి కనిపించాడు అని అంటే అది ఇంకా అయిన తప్ప ఎవరు ఊహించుకోలేరు ఊహించుకోలేని పరిస్థితి బాబు కూడా చాలా సార్లు అన్నారు పెదనాన్న గారితో పెదనాన్న గారు కొన్ని సినిమాలు మీవైతే నేను ముట్టుకోను మీరు ఎన్ని చెప్పినా చేయమని వారు నువ్వు చేయగలవు అని నో అది ఓన్లీ వన్ రెబల్ స్టార్ కృష్ణరాజు గారు మీరే చేయాలి భక్తి కన్నపు క్యారెక్టర్ అనేది నేను కూడా చేయలేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది బాబు అవును చాలా సాహసం అవుతుంది అందుకే అంటే అది అది ముందు కదలలేదని రెండు మూడు సందర్భాల్లో మనోజ్ గారు కూడా అన్నారు వేదిక మీద ఎందుకంటే చాలా కష్టమైన పాత్ర అది అదే పాటలు అసలు ఆ భక్తి ఆ వైభవం అదే అందరూ మనసులో అలా ఉండిపోయింది ఆ బాపుల బాపు రమణల డైలాగులు ఏంటి అసలు అబ్బబ్బ అది మాటలు కాదు కదా వాణిశ్రీ గారు రావు గోపాలరావు గారు అప్పుడు ఆర్టిస్టులు చేయటం అనేది అదొక కళ అనమాట అది ఎన్టీ రామారావు గారే కృష్ణరాజు గారు తీసుకెళ్ళి మీరు రావాలి తప్పకుండా చూడాలి అంటే చూసి ఇంటర్వ్యూలు మధ్యలో విశ్రాంతి ఇవ్వద్దు అన్నారంటే కంటిన్యూ చేయండి నేను ఇంక అసలు కంటిన్యూ చూ చూడాలి ఈ మూవీ అని లాస్ట్లో చూసి ఏం చేశారు బ్రదర్ అన్నారండి కుమార్ అన్నారా అన్నారండి రామారావు గారు అంతటి గొప్ప చిత్రం అది ఎన్ని గొప్ప జ్ఞాపకాలు అన్ని వందల సినిమాలు ఆ వందల సినిమాలతో పాటు ఆయన చేసిన గొప్ప సేవా కార్యక్రమం సేవా కార్యక్రమం సేవా కార్యక్రమాలు మీరు అంటుంటే గుర్తుకొచ్చింది నిన్న నా దగ్గర ఫోన్లో కూడా ఉంది ఫస్ట్ ఆయన అప్పుడు దివసేమకి వరదలు వస్తాయండి విజయవాడ సినిమా ఇండస్ట్రీలోంచి ఫస్ట్ కదిలో వచ్చింది ఏ నేనంటే కృష్ణరాజు గారు అందరినీ తీసుకెళ్ళి ఆ రోజు చాలా పండింగ్ కట్ చేసి ఇక్కడ ఉంది ఫోటో మీరు ఇందిరాగాంధీ గారు కృష్ణరాజు గారు ఒకటో పండింగ్ అప్పుడు అప్పుడు ఫస్ట్ అయినా ఆ రోజుల్లో వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అమ్మ ఆ రోజులో ఇంత పెద్ద అమౌంట్ ఇచ్చి అది అప్పుడు పేపర్ కటింగ్ ఉంది నిన్న ఎవరో బాబు చేశారని ఆ రోజుల్లో అంటే కృష్ణరాజు గారు ఇచ్చారని ఎవరెవరు ఎంత ఇచ్చారు ఏంటనేది నాకేమో చాటు పంపించారు అలా సేవా కార్యక్రమాలు అంటే ఉండేవారు కృష్ణరాజు అదో లారీలు వేసుకెళ్ళిపోయి లారీలు నిండా చీరలు ఇవి అవి పంచడం ఇది ఒక వైపు మరోవైపు ప్రభాస్ గారు లక్ష మందికి అవునండి కి భోజనాలు లక్ష మందినండి ఆ రోజు ఈజీగా అయ్యారండి ఆ రోజు మాకు అక్కడ భీమవరం ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లు ఏకమైపోయి మొగలు తూరు ఎక్కడుందో మాకు కనపడలేదు అంత జనం వచ్చారండి అండి ఇంత జనానికి కూడా అరేంజ్మెంట్ చేయటం ఎవ్వరికీ కొంచెం కూడా ఏమి వాళ్ళకి పడిపోవటం కానీ లేకపోతే ఇంకోటి కానీ జరగకుండా సేఫ్గా ఇంటికి వెళ్ళేటట్టుగా అంత ప్లాన్ చేసి క్షత్రియా వాళ్ళు కదా అవునండి మన క్షత్రియ రాజు గారా నాన్ వెజ్ లో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు అదే అది అంటే వినికిడి ఇవన్నీ అంటే పెదనాన్న గారికి అలా ఇష్టం కదా అలాగే పెడితే ఆయన ఇంకా ఆనందంగా ఉంటుంది కానీ బాబు ప్లాన్ చేసి అలాగా చేశారు అసలు ఈ జరిగిన వెంటనే ప్రభాస్ గారు బాగా అల్లాడిపోయి ఉంటారు కదండి బాగానండి అసలు ఆయన ఆయన చూసి పిల్లలు పిల్లల్ని చూసి ఆయన ఆ సిచ్యువేషన్ జీవితంలో ఇప్పుడు వస్తుంది అనే ఊహ కూడా నాకు రాలేదు ఎప్పుడు ఎందుకన్నా కృష్ణరాజు గారిని చూస్తే ఆయన మంచి హెల్దీ పర్సన్ కదా ఆయన అలా వస్తుందని నేను అనుకోలేదు ఎలా జరిగిందండి చివరిలోపా అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వేరే ప్రాబ్లమ్స్ కాదు కానీ కొంచెం కాఫ్ అండ్ కొండ నిమోనియా అండ్ ఫాదర్కి వచ్చింది తర్వాత సూర్యనారాయణరాజు గారికి లాస్ట్లో సేమ్ కృష్ణరాజు గారికి కూడా అది నిమోనియా వచ్చింది ఏ ఏజ్లో జాయిన్ చేసాము తగ్గింది ఇంకా శుభ్రంగా ఇంట్లోకి ఇంటికి వెళ్ళిపోవాలి అన్నప్పుడు అది మళ్ళీ రీసూట్ అయ్యి దాని మీదేమో ఆర్ట్ వెల్యూర్ అయింది ఇంత కష్టం చూసారండి మీరు నిజంగా అసలు అందులో చిన్న వయసులో మీరు సారే ప్రపంచం మీకు అంతే అసలు అంటే నాకు ఎప్పుడూ ఆయన అంటే చాలా స్టామినా అండి ఆయన డాక్టర్లకే వెళ్ళాక డాక్టర్లకి అందరికీ అక్కడ ప్రాణాయామం చెప్పేవారు ఎప్పుడైనా ఏమైనా కొంచెం గాఫ్ కోల్డ్ వస్తే హాస్పిటల్కి ఎప్పుడైనా వెళ్తే డాక్టర్లు అందరూ డాక్టర్ మా డాక్టర్లందరికీ మీరు డాక్టర్ కృష్ణరాజు గారు అంటే అంత ధైర్యం అనమాట మీరు ఏ టెస్ట్లు చేసేనా ఆయన హ్యాపీగా మీరు చేసుకోండి నేను చాలామందికి ఏంటది ఆ టెస్ట్ అంటే భయం అండి దాన్ని ఏమంటారు ఎంఆర్ఐ అంటే చాలా భయం వాళ్ళ డాక్టర్లు అనేవారు ఎంఆర్ఐ అంటే చాలా పడుకుపెట్టేదా దానికి మేము ముందు వాళ్ళకి ట్యాబ్లెట్ వేస్తాం సార్ అలాంటిది మీరేంటి ఎంతసేపు అయినా మీరు చేసుకోండి నేను హ్యాపీగా ధ్యానంలోకి వెళ్ళిపోతానని చెప్తే ఆయన ఆ డాక్టర్స్ అందరూ అంటారు అంత మంచి అబ్బా ఆ సోమరాజ్ గారు వీళ్ళందరికీ కూడా చాలా స్టామినా ఎక్కువ అండి ఏదైనా మైండ్తో దాన్ని అట్లాంటిది నేను అదే అనుకున్నాను ఆయనకేంటి నిమోనియా వస్తే తగ్గిపోద్ది ఆయన తగ్గించేసుకుంటారు అని అనుకున్నాను కానీ కోవిడ్కి వ్యాక్సిన్స్ వేసి థర్డ్ డోసు ఫోర్త్ డోసు ఫిఫ్త్ డోసు వేసేస్తే మొత్తం బాడీలో ఇమ్యూనిటీ ఉండదు కదండి అవునవును మళ్ళీ మనం మనం ఇమ్యూనిటీతోనే కదా కొంతవరకు క్యూర్ చేసుకుంటాం ఎందుకంటే ఆయన ఆయుర్వేదంలో ఎంత ప్రతి ఆయుర్వేదం ఆయనకు తెలుసు ఇంట్లో ఎప్పుడు మెడిసిన్స్ వాడుకుంటే ఆయుర్వేదమే వాడేవారు ఆయన తర్వాత ఆయన ఏమో జాండీస్కి కూడా ఎన్నో వేల లక్షల మందికి మందు కూడా ఇచ్చారు కదా అవునవును జాండీస్కి మీకు తెలుసు కదా ఇమ్యూనిస్టర్ అంతా అలాగే అనుకున్నాను లాస్ట్ వరకు ఉండే లాస్ట్ బ్రీత్ వరకు కూడా నాకు కొంచెం కూడా థాట్ రాలేదు అసలు ఇలా జరగచ్చు కదా జరుగుతుందని అనుకోలేదు ఇలా ఎవరు చెప్పారు మీకు ఎంత దారుణం అసలు అంటే మీ దగ్గర బాబు ఇంకా అక్కడే ఉన్నారండి మా కూడా బాబు పిల్లలు అలా పట్టుకొని అదే నాకు కూడా బాగా భక్తి ఎక్కువ నేను ఇంత భక్తి ఆ దేవుడు అసలు అలా చేయడు అలా అనుకు మనం అనుకుంటాం కదా సహజంగా అలా జరిగింది అంటే మరి నేను అదే అనుకున్నాను సంపూర్ణమైన జీవితం బాగుంది అని కృష్ణరాజు గారు అనుకుని వెళ్ళిపోయారేమో లేకపోతే ఆయన ఎవరు తీసుకెళ్ళారు అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి అవును అదే ఆయన కూడా అలాగే అనుకున్నారు నేను ఎప్పుడూ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఎప్పుడు కృష్ణరాజు హ్యాపీ జీవితం పిల్లలు నా భార్య ఏ మనిషి అయినా ఉన్నాళ్ళు ఉండాలని అనుకుంటారు కానీ ఏ మనిషికైనా చావు తప్పు కానీ చనిపోయేటప్పుడు ఏ కృష్ణం రాజు ఏ తప్పు చేయలేదు అంటూ హ్యాపీగా నా ఫ్యామిలీతో ఫ్యామిలీ మధ్యన అలా హ్యాపీగా కళ్ళు ముయ్యాలి నేను అదే నా చివరి కోరిక అని ఒకసారి ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు తర్వాత ఎన్ని వేల మంది ఫోన్ చేసి ఆయన అలా అన్నందుకు చాలామంది ఎమోషనల్గా ఫీల్ అయ్యి బాధపడి కూడా ఫోన్ చేశారు లాస్ట్లో అలాగే అయింది ఆయన బ్రీత్ అలాగే వెళ్ళింది ఎంత గొప్ప చావంట అయింది ఆ రోజు వర్షం విపరీతమైన వర్షం అండి బాడీని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి అండి ఆ స్పాట్లో పెద్ద వచ్చి సూర్యుడు అందరూ అలా అట్టే చూ మీరు వీడియోలు చూడండి అందరూ అలా ఆకాశంగా చూసారన్నమాట పెద్ద సూర్యబింబం అండి అది అయ్యాకండి ఇంటికి వచ్చి చూస్తే అక్కడ మాకు ఆ సెవెన్ డేస్ అండి పెద్ద నక్షత్రం స్టార్ అక్కడ తర్వాత రేంబో వచ్చిందండి గొప్ప గొప్ప వాళ్ళు పోయినప్పుడే వస్తుందంటారా అవును అవును తర్వాత ఆయన సీతాభస్మం మేము కాసి తీసుకెళ్తే పిల్లలు అందరూ వెళ్ళారు అక్కడ చేస్తున్న పూజ చేస్తున్నప్పుడు పెద్ద వర్షం పడిందండి అక్కడ అప్పుడు ఆయన అడిగారంట ఎవరు ఇది ఏంటి అంటే ఇలా అని అసలు నా జీవితంలో ఎవరైనా గొప్ప వాళ్ళకి ఇలాగా ఇక్కడ చేస్తున్నప్పుడే ఆ టైంలో పడుతుంది వర్షం పడి అండి అక్కడ పెద్ద ర్యాంబో అండి అబ్బా ఆ ర్యాంబోని పిల్లలు ఫోటో తీసి పాపేమో ఇక్కడ వీళ్ళు మా పిల్లల చేతి మీద ఉంటే టేటో వేసుకున్నారు అది అంటే అంత బాబు కూడా అసలు ప్రభాస్ గారు కూడా ఆశ్చర్యపోయారు అనమాట ఈ సంఘటన అంటే పెదబాజీ అంత గొప్ప వ్యక్తి అంత గొప్పగా ప్రాణి వెళ్ళింది అనడానికి ఇవన్నీ మనకి చిహ్నాలు అవి అని అది అనమాట బాసులు అక్కడ సెవెన్ డేస్ అక్కడ ఆ స్టార్ అలా వెలుగుతూ ఉంటే ఆయన అక్కడ ఉండి చూస్తున్నారు మమ్మల్ని అని నేను వెళ్ళి అన్నం పెట్టుకునేదాన్ని ఆ ఫొటోస్ అన్నీ ఉంటాయి నాకు అదే మీరు ఎంత ఒక అంటే ఒక భక్తురాలు నిజంగా ఒక ఎలా అయితే భక్తి భావన ఉంటుందో అటువంటి భావన మీరు అవునండి మీకుంది వారి పట్ల అది వారి అదృష్టం వారి లాంటి వ్యక్తి ఒక మహా చెట్టంత మనిషి మీ జీవితంలో ఉండడం మాకు చూడడానికి ఎంతో హాయిగా ఉంది ఆ ఆలోచన మీరు వారు కలిసి గడిపిన సంవత్సరాలన్నీ కూడా శ్యామల ఈరోజు ప్రతిరోజు ఆయనకి నచ్చిన వంట పులుసు పులుసు ఏదో వండిన ఫుడ్ కొంచెం పట్టుకెళ్ళి ఆయన దగ్గర పెట్టి ఆయన బా మొన్న బాబు పులుసు పెదబాజీ పులుసు ఎప్పుడు వండి పంపించేవాడు కదా మేము బాబుకి కృష్ణరాజు గారు తయారు చేయించి పంపేవారు కూర్చొని ఇంకొక టెన్ వరకు అలా వెయిట్ చేసేవారు బాబు దగ్గర నుంచి ఫోన్ రావాలి ఆయనకి ఫోన్ చేసేవారు పెద్ద పులుసు పులుసు అద్దిరిపోయింది అనేవారు అనమాట ఇంకా చూడాలి ఇలా ఒకసారి అప్పుడు కన్నం బాగా చేశారు అంటే ఏ కన్నం జస్ట్ గరిట కలపడమే అందులో అన్నీ వేసింది నేనే మీరంటారా కృష్ణరాజు గారు ప్రభాస్ గారు నన్ను మామూలుగా ఏ అనేవారు లేకపోతే శ్యామ్ అనేవారు లేకపోతే ఒకసారి ఆయనకి అమ్మడు అనేవారు అనమాట ఒక్కొక్కసారి అంటే ఒక్కొక్కసారి నన్ను ఒక తల్లిలా కూడా భావించేవారు ఆయన అంటే నేను ఆయన చూసుకునే విధానాన్ని అలా అన్నమాట అంత ప్రేమ ఆయన ఒక్కొక్కసారి చిన్న పిల్లలా చూసేవారు ఏ పిల్ల అనేవారు అంటే ఒక స్త్రీని ఎలా సంతోషపెడాలి ఏ మాట అంటే ఆ అమ్మాయి సంతోషపడుతుంది అనేది ఆయనకు బాగా తెలుసు అదే అనమాట ఎవరికి నేను కూడా అదే చెప్పేవారు కొంతమంది ఏదైనా అన్న ఏ స్త్రీ పెద్దగా ఏమి ఆశ కాదు తను ఎంతైనా మనం సంతోషమైన ఒక మాట తన్ని మాట్లాడే అన్నాము అంటే దానికోసం తను ఎంతైనా కష్టపడి ఎంతైనా చేస్తుంది అనేవారు అనమాట అలాగే స్త్రీ యొక్క గొప్పతనం గురించి ఆయనకు బాగా తెలుసు అంతే కదా ఆయన ఏదైనా పొగిడితే మనం ఎంత ఆనందపడి ఏదైనా అదే అండి ఏంటి ఏం కావాలండి అది అంటాం కదా అలా అనమాట ఏదైనా మంచి శారీ కట్టుకుంటే నేను అడిగేదాన్ని ఎప్పుడైనా ఏంటి శారీ కట్టుకున్నాను ఎలా ఉంది అంటే ఆ శారీ కట్టుకోవడం వల్ల ఆ శారీ నువ్వు కట్టుకోవడం వల్ల ఆ శారీకే అందం వచ్చిందని ఎవరు అనమాట అట్లా పొగట్టు ఆరాగంగా ఉండేవాయినవి చాలా హ్యాపీగా ఉండేది ప్రభాస్ గారు ఏమైనా పిలుస్తారు మిమ్మల్ని నన్ను కన్నమ్మ కన్నమ్మ పెద్ద బాజీ పెద్ద పెద్ద బాజీ బాజీ పెద్ద బాజీ అనమాట మాలో అలా పిలుస్తారు అవును నన్నెమ్మ కన్నమ్మ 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 పిలుసు అదిరైంది ఫోన్ లాక్కనే కన్నమ్మ ఓన్లీ గరిటి పెట్టి కలిపింది అందులో వేసినవన్నీ నేనే అంటే నేర్పించింది మీరు అంటే మీకు అనమాట మీ అంటే ఇల్లంతా కూడా ఇంకా కృష్ణరాజు గారు మిమ్మల్ని చూస్తుంటే అసలు వారి ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు కూర్చుని వింటున్నారు అన్నట్టు అంతే కానీ అక్కడ ఒక నిలువెత్త విగ్రహం అండి నేను రాగానే ఉలిక్కి పడిపోయానండి అసలు మీరు ఎలా అయితే పడ్డారో స్వప్న గారు ఫస్ట్ టైం ఒక రోజు బాబు నన్ను చూడడానికి ఎప్పుడు ఫోన్ చేస్తారు ఆ రోజు అనుకోకుండా నేను ఫోన్ ఎత్తలేదు అయింది ఇలా లోపలికి వచ్చి ఆ విగ్రహం చూడగానే ఒకసారి ఎలా అన్నారనమాట బాబు లుక్ పడ్డారు సేమ్ అట్లాగే ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా ఆ స్టాచ్యూ దగ్గర వచ్చి కృష్ణరాజు గారు ఉన్నారు అలా నవ్వుతూ మనల్ని పలకరిస్తున్నారు బాగుంది ప్రతి ఒక్కరిలోనే అందుకే ప్రతిరోజు కూడా టూ డేస్కి ఒకసారి ఆ డ్రెస్సులు అన్నీ కుట్టించాను నేను ఆయనకి ఇష్టం కదా మంచి బాగా డ్రెస్సింగ్ అది అంటే చాలా ఇష్టం ఆయన నేను నవ్వేదాను చిరిగిపోయిన బట్టలైనా కృష్ణరాజు గారు వేసుకునేవారు కానీ నలిగితే వేసుకునేవారు కాదు అంత ఇష్టం అనమాట అవన్నీ కుట్టించా నేను ఎప్పుడూ టూ డేస్ డ్రెస్సులు అన్నీ మారుస్తాను ఆ సూట్ అవన్నీ కూడా ఆయన గురించి జ్ఞాపకాలు మీరు చెప్తున్న కొద్దీ కళ్ళ ముందు కదలాడుతున్నారు అదే అదే అదే